అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎంబి బంగ్లాలో గురువారం శ్రీ సూర్యవంశ ఒడియా రాజుల వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో ఏపీ సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా శ్రీ సూర్యవంశ ఒడియా రాజుల సంఘం అధ్యక్షులు చిరంజీవి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వడ్డేర్లకు మరియు వడ్డేర్ల సొసైటీలకు మైనింగ్ లీజులలో పదహైదు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ జీవో జారీ చేయడంతో ఈ సంబరాలు చేస్తున్నామన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని అధికారంలోకి రాగానే కూటమి ప్రభుత్వం అమలు చేసిందని వారి సందర్భంగా తెలియజేశారు. వడ్డేర్లకు మైనింగ్ లీజ్ ఇవ్వడంతో వడ్డేర్ల సంఘాల వర్గాలలో హర్షం వ్యక్తం చేస్తూ ఈ సంబరాలు చేస్తున్నామన్నారు. తమకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుతుందని వారు ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం జై చంద్రబాబు, జై జై చంద్రబాబు అంటూ నినాదాలు చేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సూర్యవంశ ఒడియా రాజుల వడ్డేర్ల సంఘం అధ్యక్షులు పిట్ల చిరంజీవి, తిరుపతయ్య, గౌరవ అధ్యక్షులు Hanumanthu, secretary Chandra, O C C I state president Derumula Lakshmidevamma, O C C I O C C I state organising secretary Battula Maruti Prasad, వడ్డేర్ల సోదరులు, బంధువులు, ఓసీసీఐ జీవితకాలపు సభ్యులు వరదరాజులు, వడ్డే వీరంజీ, మునేష్, రంగస్వామి, పోతులూరు నాగరాజు, మల్లికార్జున, సాయి, అంకన్న, వెంకటేశు, వడ్డేర్ల సోదరులు పాల్గొన్నారు.
అన్నా చెప్పనా?
అక్క నువ్వు ఇక్కడ చూడలేవు ఫోటో, నువ్వు పోయి అట్లా పట్టుకో, మాకల్లా చూడలే నువ్వు వీడియోలో.
ఒక ఐదు ఉన్నాయన్నా.
ఏం చెప్పాలి బాబు,
అవునవునులేనా?
అంత దగ్గర పోండి కొద్దిగా, పూర్తి దగ్గర పో.
ఇట్లా చూడుక,
సర్లేనా?
ఏం కాదు కానీ ఇంకా కొద్దిగా పోండి పోండి, అట్లా జరుగు ఇంకా పూర్తిగా.
సరే సర్లేనా?
ఇట్లా చూస్తాను కా.
లే లే లేనా మన ఊరికే రెండో తురి.
ఓకే,
లే లే లేనా?
అక్కడ నిలబడి
వడ్డెర్లను గుర్తించిన ప్రభుత్వ కూటమికి,
రా.
సర్లేనా?
వడ్డెర్లను గుర్తించిన ప్రభుత్వ కూటమికి.
వర్ధిల్లాలి.
ఈ పాలాభిషేకం చేయడానికి కారణం ప్రభుత్వము వడ్డెర్లకు, వాళ్ళు కష్టజీవులు, వాళ్ళ యొక్క మైనింగ్లలో వాళ్ళకు పర్సంటేజ్ లేదు, ఇంతకాలం లేకుండా జరిగింది. ఈరోజు పదహైదు పర్సెంట్ రాయితీలు ఇచ్చి ప్రభుత్వం మన వడ్డెర్లను గుర్తించిన ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలుపుచూ, మాకు మున్ముందు ఇంకా ఇంకా అనేక అనేక రాయితీలు కానీ అనేక రిజర్వేషన్లు కానీ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఏండ్ల తరబడి కూడా వడ్డెర్లు అతి కష్టాలపైన బ్రతుకుతూ వాళ్ళు క్వారీలలో కానీ తర్వాత వాళ్ళు చేసే పనులలో కానీ ఎన్నో యాక్సిడెంట్ల రూపంలో అయ్యి ఎన్నో కుటుంబాలు వెనకబడి వాళ్లకు రాజకీయ రాజకీయంగా ఆర్థికంగా ఎదగలేదు. కాబట్టి వా ప్రతి ఒక్క విషయంలోనూ అన్ని స్థానాలలో కూడా వడ్డెర్లకు రాయితీలు కల్పించి రిజర్వేషన్ కూడా ఎస్సీ రిజర్వేషన్ వడ్డెర్లకు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న రాష్ట్రంలోనే అరవై ఐదు అరవై ఐదు లక్షల పైగానే వడ్డెర్ల ఓట్లున్నాయి. ఆ ఓట్లు ఓట్లు ప్రతి సంవత్సరము ప్రతిసారి ప్రభుత్వాన్ని గెలిపిస్తున్నాము. కానీ వడ్డెర్లు మాత్రం గుర్తింపు లేకుండా పోయింది. కాబట్టి ఈ రోజు నుంచైనా గుర్తించి, ఇప్పటి నుండైనా గుర్తించి మున్ముందు అనేక రాయితీలు ఇవ్వాలని కోరుతున్నాను. గతంలో కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వడ్డే ఓబన్న అంటే స్వాతంత్ర సమర యోధుడు, తొలి స్వాతంత్ర సమర యోధుడు. ఆ కులాలు లేవు, మతాలు లేవు, ఏమి లేకున్నా కానీ ప్రజల కోసం తెల్లదొరని పారదోలిన నాయకుడు అతను, ప్రాణాలు కూడా అర్పించిన నాయకుడు. కాబట్టి ఆ నాయకుడు ను వెలుగులోకి కూడా తెచ్చి అతన్ని గుర్తించి అతని జయంతిని చేసే విధంగా ప్రతి సంవత్సరం జనవరి పదకొండవ తేదీ చేసే విధంగా చేశారు. దానికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. తర్వాత ఈ వర్ధంతి కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క రిజర్వేషన్లు వడ్డర్లకు సమర ఇవ్వాలని చెప్పి కోరుతూ ఆశిస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వడ్డెర సోదరులకు, వడ్డెర మిత్రులకు, మా వడ్డెర బంధువులకు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏమంటే చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకము మా వడ్డెర సోదరులు, వడ్డెర బంధువులందరూ మేము చేస్తున్నాము. ఎందుకోసం అంటే మైనింగ్లో మైనింగ్లో మాకు చంద్రబాబు నాయుడు గారు పదహైదు శాతం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ మైనింగ్లో వచ్చినా కానీ దాంట్లో పదహైదు శాతం వడ్డెర్లకు ఇవ్వాలని, అందులో సీనరేజు లీజుకు సంబంధించి యాభై శాతం రాయితీ మాకు కల్పిస్తున్నారు. అంటే ఎగ్జాంపుల్గా ఒక మైనింగ్లో ఒక లక్ష రూపాయలు మనము గవర్నమెంట్ ఫిక్స్ చేసింది అనుకోండి, అందులో మనం యాభై వేలు మాత్రం యాభై వేల రూపాయలు మాత్రమే మనం కట్టాలి. ఆ విధంగా మనకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించి ప్రతి వడ్డెరకు, రాష్ట్రంలో ఉన్న ప్రతి వడ్డెరకు న్యాయం కల్పించినాడు మన చంద్రబాబు నాయుడు, మన కూటమి ప్రభుత్వం. ఇదే బీసీ బీసీలో అయిన మనము మన మన ఒక్కరికే కాదు ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు రాయితీలు కల్పిస్తూ అందరినీ సమానంగా చూస్తున్నాడు. ఇంకొక విషయం ఏమంటే రాబోయే కాలంలో ఆదరణ పనిముట్ల కింద మన వడ్డెర్లకు కూడా పనిముట్లు ఇస్తాడు. అందరూ మన వడ్డర్లకే కాక అన్ని కులాలకు కూడా ఇస్తాడు. కాబట్టి మన వడ్డర్లు ఎవరెవరైతే అర్హులైతారో వాళ్ళందరికీ ఇప్పించే బాధ్యత మా వడ్డెర సంఘం తీసుకుంటుందని ఈ సందర్భంగా మీడియాకు తెలియజేస్తున్నాను. ఇక తర్వాత ఈ ఈ మైనింగ్ లీజు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిన దానికి దాన్ని కృషి చేసిన మా స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారికి మరియు పవన్ కళ్యాణ్ అన్న గారికి, తర్వాత ముఖ్యంగా మోడీ మోడీ గారికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి పనిలోనూ, అంటే ఈ పొద్దు మనం చూస్తున్నాము ఎన్నో వేల కోట్ల లక్షల పెట్టుబడులు వస్తున్నాయి మనకి వస్తున్నాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కరూ అన్ని రాష్ట్ర ఎగ్జాంపుల్గా గూ Google data Google day Google గురించి ప్రతి రాష్ట్రము మాకు రాలేదు మాకు రాలేదని అసూయపడుతుంటే మన ఎమ్మెల్యే మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు ఎంతో శ్రమించి మనకు గూగుల్ డేటాను తీసుకొచ్చారు. ఇది చాలా అభినందనీయం. ఇదే కాక ఈ గూగుల్ డేటా నుంచి ఇంకా ఎన్నో సంస్థలు వస్తున్నాయి మన రాష్ట్రానికి. మన రాష్ట్రానికి గేట్ ఆఫ్ ఆంధ్ర అని అంటున్నారు అభివృద్ధిలో. కాబట్టి ఆయన చేసే పనులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మనకి ఈరోజు ఈ ప్రభుత్వము త్రిమూర్తులు అంటే ఫస్ట్ మొదట బ్రహ్మ వచ్చేసి మోడీ గారు, రెండు విష్ణు వచ్చేసి మన చంద్రబాబు నాయుడు గారు, తర్వాత భోళా శంకరుడు మన పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో రాష్ట్రము ప్రగతి పథంలో నడుస్తుందని చెప్పడానికి నేను సంశయించడం లేదు, గర్విస్తున్నాను. ఈ సందర్భంగా నేను ముఖ్యంగా చేయడం తెలియజెప్పడం ఏమంటే, గవర్నమెంట్కి ఫిఫ్టీన్ పర్సెంటే కాదు, మా వడ్డీలు చాలా ఎక్కువ ఉన్నారు, దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. జై వడ్డరా, జై జై వడ్డరా.
పేరు పేరు అందరికీ స్వాగతం స్వాగతం. అదేవిధంగా ఇటుకు వచ్చిన విలేకరులు, పత్రిక విలేకరులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఏమంటే మాకు మైనింగ్లో పదహైదు పర్సెంట్ రాయితీ ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ కేంద్ర మంత్రి పిఎం నరేంద్ర మోడీ గారికి, మన మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ పేరు పేరున సెలవు తీసుకుంటున్నాను.